మరి మీ ఆఫీస్లో diwali సెలబ్రేషన్స్ జరిగాయా? diwali సెలబ్రేషన్స్కి ఏం గిఫ్ట్స్ ఇచ్చారు? ఇంకా సెలబ్రేషన్స్ ఏమేమి చేశారు? మాకైతే ఇలా rangoli competition and painting, pot painting competition, tambola and dub smash ఇలా చాలా రకాల యాక్టివిటీస్ పెట్టారు. మన పక్కన ఉండే వాళ్ళలో ఎంత టాలెంట్ ఉందా అనిపించింది. నిజంగా చాలామంది చాలా ముగ్గులు మాత్రం చాలా బాగా వేశారు. ఒక్కొక్కరు మాత్రం సూపర్ అనిపించింది. ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్లో ఇలా pot painting, tambola, dub smash అన్నీ చాలా బాగా జరిగాయి. ఈవెంట్స్ అయిపోయాకేమో ఇంకా హాస్టల్ పక్కనే ఉన్న ఇలా కాలిఫోర్నియా బురేటోకి వెళ్ళిపోయాం. నిజంగా ఈ కాలిఫోర్నియా బురేటోలో టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ట్యూస్డే అయితే veg and non veg tacos మీద అన్ని వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉంటాయంట. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళకపోతే వెళ్ళి ట్రై చేయండి. ఇంకా హాస్టల్కి వచ్చేసాక ఇలా పుదీనా రైస్ చేసేసుకుని ఇంకా బస్కి నైట్ బస్కి బుక్ చేసేసుకుని, మరి diwali కదా ఇంటికి వెళ్ళాలి కదా, ఇంకా అందరం బుక్ చేసేసుకుని ఆ హాస్టల్లో అందరం ఖాళీ చేసి వెళ్ళిపోయాం. ఇంకా మీరు కూడా అయితే వెళ్ళారా diwali సెలబ్రేషన్? అందరికీ దీపావళి ముందుగానే దీపావళి శుభాకాంక్షలు. మీరైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Please subscribe Radhamma Vantalu.